నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. కాశ్మీర్కి ఋషి కశ్యప పేరు, ఇది నేను చెప్తుంది కాదు, అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. కాశ్మీర్కి హిందూ మతంలో గౌరవనీయులైన ఋషి కశ్యపుడి పేరు పెట్టడం సాధ్యమేనని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. ఢిల్లీలో Jammu Kashmir and Ladakh through the ages పుస్తకాన్ని విడుదల చేసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. కాశ్మీరు కశ్యపుడి భూమి అని మనందరికీ తెలుసని, కాశ్మీరుకు ఋషి కశ్యపుడి పేరు పెట్టే అవకాశం ఉంది అని ఆయన అన్నారు. దేశానికి స్వతంత్రం వచ్చింది, సరైన విషయాల్ని ప్రజలకు అందించాలని అన్నారు. భారతదేశ అభివృద్ధికి జమ్మూ కాశ్మీర్ గణనీయంగా దోహదపడింది. మేము కాశ్మీర్ యొక్క సాంస్కృతిక వైభవాన్ని సాధిస్తామని చెప్పారు. భౌగోళిక, రాజకీయ సరిహద్దులు కాకుండా సాంస్కృతిక సరిహద్దులు ఉన్న ఏకైక దేశం భారతదేశమే అని అమిత్ షా అన్నారు. కాశ్మీర్లో శంకరాచార్య, స్కిల్ రూట్, హెమీష్ మఠం భారతీయ సంస్కృతితో ముడిపడి ఉందని చెప్పారు. కాశ్మీర్ ఎప్పటికీ భారత్లో అంతర్భాగమేనని, అలాగే ఉంటుందని షా పునరుద్ఘాటించారు. లడఖ్లోని దేవాలయాలు, కాశ్మీర్లో సంస్కృతం ఉపయోగించటం భారతీయ నాగరికతతో ఈ ప్రాంతానికి ఉన్న లోతైన సంబంధానికి నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. స్వతంత్రానంతరం జరిగిన పొరపాట్లను కూడా ఈ పుస్తకం ప్రస్తావించిందని చెప్పారు. కాశ్మీర్లో ప్రత్యేక హక్కులను కల్పించిన ఆర్టికల్ 370, ఆర్టికల్ 35Aని అమిత్ షా విమర్శించారు. ఈ నిబంధనలు దేశం ఐక్యంగా ఉండకుండా నిరోధించాయని తెలిపారు. ఈ నిబంధనలను నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం తొలగించింది. కాశ్మీర్ అభివృద్ధికి మార్గం సుగమం చేసిందన్నారు. ఆర్టికల్ 370 కాశ్మీర్లో వేర్పాటువాద బీజాన్ని నాటిందని, వీటి తొలగింపు తర్వాత లోయలో ఉగ్రవాదం తగ్గిందని అమిత్ షా చెప్పారు. ఏదేమైనా కానీ అమిత్ షా గారి వ్యాఖ్యలు విన్న తర్వాత అందరికీ కూడా చాలా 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 సంతోషం అనిపిస్తోంది. ఎందుకు అంటే కాశ్మీరు కశ్యప ఋషి పేరుతోటి కశ్యప రాష్ట్రంగా సనాతనానికి అడ్డాగా మారబోతుంది అంటే నిజంగా ఒక భారతదేశంలో పుట్టిన అమ్మాయిగా చాలా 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 ఆనందంగా కాదు, గర్వంగా కూడా ఉంది. ఇలాంటివి జరగాలి. మన హైదరాబాద్ను కూడా భాగ్యనగరంగా మార్చాలి. భాగ్యనగరం అని పిలుచుకుంటే ఎంత బాగుంటుంది. ఇలా అసలు పేర్లు కనుమరుగైపోయి ఇప్పుడు కొసరు పేర్లతో అర్థం కాని స్థితిలో ఉన్నాయి. నిజంగా వాటి పూర్వ వైభవం, అక్కడ సాంస్కృతి సాంప్రదాయం, అక్కడ నెలకొన్న ఆచారాలు, లేకపోతే అక్కడ వాతావరణ పరిస్థితులు, అక్కడ కల్చర్ గురించి తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా కూడా పాత పేర్లను తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ప్రభుత్వాలు అడుగులేయాలని కోరుకుంటున్నాను. ఏదేమైనా కాశ్మీరు రాష్ట్రాన్ని ఇక నుంచి కశ్యప రాష్ట్రం అని పిలిచే రోజు వస్తుంది అని తెలిస్తే చాలా సంతోషంగా ఉంది. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ మీ అందరూ చేయబట్టే నిలబడుతుంది. మీ అందరి సహకారం ఉంటే ఇంకా ముందుకెళ్తుంది నిజాలను నిర్భయంగా చెప్పడంలో. కాబట్టి దయచేసి ఆర్థికంగా చేయూతను అందించండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి R Voice ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. ప్రజా సమస్యలను 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.